ఓ సినిమా రిలీజ్ అంటే టికెట్స్ రేట్స్ పెంపు హడావిడి కామన్ అన్నట్టుగా ఉండేది నిన్న మొన్నటి వరకు టాలీవుడ్లో. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. కోర్టు మొట్టికాయలు, ప్రజల నుంచి విమర్శలు వెరసి టికెట్ రేట్స్ పెంచడం కాదు కదా, దిగే పరిస్థితి మొదలైనట్టుగా కనిపిస్తోంది ఇండస్ట్రీలో. ఇక ఈ ట్రెండ్ను తామే మొదలెడుతున్నట్టుగా తరుణ్ భాస్కర్ మూవీ టీం టాలీవుడ్ ప్రేక్షకులకు బంపర్ ఆఫర్నిచ్చింది. ఇప్పుడు ఓ పక్క డైరెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న తరుణ్ భాస్కర్ ఎప్పటి నుంచో యాక్టర్గా కూడా సత్తా చాటుతున్నాడు. తన యాక్టింగ్ టాలెంట్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఈ క్రమంలోనే ఏఆర్ సజీవ్ డైరెక్షన్లో ఓం శాంతి శాంతి సినిమాని చేశాడు. ఈషారెబ్బా తరుణ్కు జోడీగా నటించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం రిలీజ్కు రెడీ అయింది. జనవరి ముప్పైన వరల్డ్ వైడ్ గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఈ క్రమంలోనే ఈ మూవీ టీం తమ టికెట్ రేట్స్ పై ఫుల్ క్లారిటీ ఇచ్చింది. ఓం శాంతి శాంతి టికెట్ రేట్లు సింగిల్ స్క్రీన్స్లలో తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ జీఎస్టీ, మల్టీప్లెక్స్లలో నూట యాభై రూపాయలు ప్లస్ జీఎస్టీగా నిర్ణయించింది. తక్కువ టికెట్ రేట్స్తో జనాలకు దగ్గరగా వెళ్ళి హిట్ కొట్టాలనే ప్రయత్నమూ చేస్తోంది. మరి ఈ ప్రయత్నంలో ఈ మూవీ టీం సక్సెస్ అవుతుందో లేదో చూడాలి.